మన మైండ్ పైన మాస్టరీ వచ్చిన తర్వాత యూనివర్స్ మనం అనుకున్న ఏదన్నా అన్నా కానీ సంకల్పిస్తే చాలు వింటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఏం సంకల్పించాం ఈ 10 రోజుల వర్క్షాప్లో అంటే, ఒకటే ఈ 10 రోజుల్లో 100 జన్మల ప్రగతిని, ఆధ్యాత్మిక ప్రగతి. ఒకరోజు నేను సికింద్రాబాద్కి వెళ్ళాలి, కూకట్పల్లి నుంచి 25 మినిట్సే ఉంది ట్రైన్ టైమింగ్. అయితే నేనేం సంకల్పించానంటే, నేను థాట్లెస్ స్టేజ్లో ఉంటాను, అటువంటి టైంని కూడా పట్టుకుని బెండ్ చేస్తూ వెళ్తాను అనుకుని సంకల్పించామని. ఎందుకంటే నేను ట్రైన్ లేట్ అవ్వాలి అలా పెట్టాను, అది తప్పు సంకల్పం. అలా పెట్టడం వల్ల అందరికీ లేట్ అవుతుంది, చాలా ఎనర్జీ ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. ఓకే, అందుకే ట్రైన్ లేట్ అవ్వాలి, ఏదో 1 అవర్ లేట్ అవ్వాలి, డిలే అవ్వాలి, అలా ఎప్పుడు పెట్టుకోవద్దు. ఓకే, జస్ట్ నేనంటే జస్ట్ ఎక్స్పెరిమెంట్ చేద్దామని. ఓకే, నేను జస్ట్ బస్సులో కూర్చున్నాను. జనరల్గా ఆ టైంలో ఈవినింగ్ పూట ట్రాఫిక్తో గంటన్నర, గంట 40 నిమిషాలు పడుతుంది అనమాట. కానీ నేను వెళ్ళేసరికి మరి ట్రైన్ లేట్ అవ్వలేదు, టైం కూడా 25 నిమిషాలు, 23 నిమిషం, 22 నిమిషం అక్కడ ఉన్నాను నేను, 2-3 నిమిషాలు ముందే ఉన్నాను. ఓకే, బస్సు కూడా ఎట్లా వెళ్ళిందంటే, బస్సు ఏమైనా ఫాస్ట్ వెళ్ళిందా అంటే వెళ్ళలేదు. అంటే బస్సు కూడా ఎప్పుడు నార్మల్గా వెళ్ళినట్టే, ట్రాఫిక్ అంతా ఉన్నట్టే ఉంది. నార్మల్గా దాని స్పీడ్లో అదే వెళ్ళింది ఎక్కడ కూడా. కానీ నేను థాట్లెస్ స్టేజ్లో ఉండి కళ్ళు మూసుకుని ఆ టైంని కూడా ఇలా పట్టుకుని, చేత్తో పట్టుకుని బెండ్ చేస్తున్న ఫీలింగ్తో అలా కూర్చున్నాను అనమాట, అంతే. ఓకేనా? సో థాట్లెస్ స్టేజ్తో మనం సంకల్పించి థాట్లెస్ స్టేజ్లో ఉంటే చాలు. అది ఆ సంకల్పం టైంతో కూడా కనెక్ట్ అయి ఉన్నాము అనుకుంటే చాలు అన్నమాట. ఓకేనా? సో టైంతో కనెక్ట్ అయి ఉన్నామంటే, సో మనము ఇప్పుడు ఎవరన్నా ఉన్నారనుకో, వాళ్ళతో ఏం చేయాలంటే, వాళ్ళకు ఒక మాట చెప్పాం, వాళ్ళు ఇలా చెయ్యి అని చెప్పాం. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు చెయ్యి పట్టుకుని ఉన్నామనుకో, వాళ్ళు వాళ్ళ మాట వింటారు. చెయ్యి పట్టుకున్నంతసేపు మనతోనే ఉంటారు కదా, అట్లా అనమాట. నేను టైం చెయ్యి పట్టుకుని సంకల్పంతో అలా కూర్చున్నాను అనమాట, అంతే. ఓకేనా? ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా మీ కాన్షియస్నెస్తో టైంని పట్టుకుని సంకల్పంతో చక్కగా శ్రద్ధతో చేస్తుండాలి. ఓకేనా?